Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. నా మొఖం చూసి కంగారు పడకండి, మార్నింగ్ అయింది కదా, ఇప్పుడే లేచి కిచెన్లోకి వచ్చాను అనమాట. అండ్ నేను రకరకాల డీటాక్స్ వాటర్స్ అన్నీ తాగుతూ ఉంటాను కదండి, and I keep changing it అనమాట. ఒకటే కంటిన్యూగా తాగను. సో ఈరోజు నేను చేసుకోబోయే డీటాక్స్ డ్రింకే మీకు కూడా షేర్ చేస్తాను. ఈ జ్యూస్ కోసం ఒక కీరా తీసుకున్నానండి. కీరా తెలుసు కదండి, మంచి డీటాక్సిఫికేషన్ ప్రాపర్టీస్ ఉంటాయండి, అలాగే మంచి హైడ్రేషన్ని కూడా ఇస్తుంది. అలాగే ఒక ఆమ్లా అంటే ఉసిరికాయ, పెద్ద ఉసిరికాయ ఉంటుంది కదా, అది ఒకటి తీసుకున్నాను. ఈ రెండింటిని మంచిగా వాష్ చేసుకొని కీరా పీల్ చేసేసుకొని మొత్తం పీసెస్ లాగా కట్ చేసుకున్న ఆమ్లాను కూడా డీసీడ్ చేసి పెట్టేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటన్నిటిని ఒక బ్లెండర్ జార్లో యాడ్ చేస్తున్నా. ఒకటే లాంటి జ్యూస్ని బాడీకి అలవాటు చేయకుండా అప్పుడప్పుడు మనం మారుస్తూ ఉంటే ఒక వారం ఒకటి, ఒక వారం ఒకటి తీసుకుంటూ ఉంటే బాగుంటుంది నేను అనిపిస్తుంది అనమాట నాకు. సో అందుకే రకరకాలు మారుస్తూ ఉంటా. దీనిలోనే ఒక చిన్న అల్లం ముక్క కూడా యాడ్ చేసా అండ్ అలాగే ఒక 10-12 కరివేపాకు, ఇవి కూడా మంచిగా వాష్ చేసి బ్లెండర్ జార్లో యాడ్ చేసి ఒక half glass of water. Already మనకి కీరాలో వాటర్ కంటెంట్ బాగానే వస్తుంది. ఎంతమందికి చేస్తున్నాం అనే దాన్ని బట్టి మనం క్వాంటిటీ పెంచుకోవడం తగ్గించుకోవడం లాంటివి చేయాలి. నేను ఇక్కడ ఓన్లీ నాకు ఒక్కదానికే చేస్తున్నాను. వీటిని మంచిగా మిక్స్ చేసుకోవడమే. కరివేపాకు ప్లేస్లో కావాలనుకుంటే పుదీనా కూడా వేసుకోవచ్చండి. కరివేపాకు అయితే జుట్టుకి కళ్ళకి చాలా మంచిది. సో కరివేపాకు ఉంది కాబట్టి అది వేసా, అది లేకపోతే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. మంచిగా స్మూత్గా బ్లెండ్ చేసుకొని మనం ఫిల్టర్ చేసేసుకోవడమే. డైరెక్ట్గా తాగలిగితే తాగొచ్చు, బట్ ఆ పల్ప్ ఉంటే అంత ఈజీగా తాగలేమన్నమాట. సో నేను ఇలాగా ఫిల్టర్ చేసేస్తాను. ఈ మస్లిన్ క్లాత్లో వేసి మనం మంచిగా వడకట్టేసేయచ్చు అనమాట. సో ఇదిగోండి, మొత్తం ఒక పెద్ద గ్లాసుడు కన్నా ఇంకొద్దిగా ఎక్కువ జ్యూసే వచ్చింది. కీరాలో వాటర్ కంటెంట్ వల్ల ఎక్కువ వస్తుంది అన్నమాట. దీనిలో కావాలనుకుంటే మీరు హనీ యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది కొంచెం టేస్ట్ కోసం సాల్ట్ అండ్ పెప్పర్ కూడా యాడ్ చేసుకుంటారు. బట్ నేను అవి ఏమీ యాడ్ చేయనండి, జస్ట్ ఇలాగే తాగేస్తా అనమాట. మనం డీటాక్స్ డ్రింక్ని ఎంత హెల్తీగా చేసుకొని తాగుతామో అంత ప్లెజెంట్గా కూడా తాగాలన్నమాట. ప్రశాంతంగా కూర్చుని ఏదో పని చేసుకుంటూ హడావిడి హడావిడిగా గడగడని తాగేసి వెళ్ళిపోవడం కాకుండా జస్ట్ కూర్చొని సిప్ బై సిప్ అది మన బాడీలోకి వెళ్తున్న ప్రాసెస్ని మనం ఫీల్ అవుతూ మనం మన బాడీకి మంచి చేస్తున్నాము అని అనుకుంటూ తాగితే ఇంకా బాగుంటుంది అని అనిపిస్తుంది అన్నమాట. దీనిలో మనం ఆమ్లా వేసాం కాబట్టి మనకు వైటమిన్ సి బాగుంటుంది. Vitamin C is water soluble vitamin కదండి. సో అందుకని మనకి ఇన్స్టెంట్గా మన బాడీ అబ్జార్బ్ చేసుకుంటుంది అనమాట. So best way is to have it early morning, అంటే ఎంటీ స్టమక్ తోటి. అలాగే మనకి కీరా కూడా ఎంటీ స్టమక్తో తీసుకుంటే మంచిది, ఎందుకంటే దానిలో డీటాక్సిఫైయింగ్ ప్రాపర్టీస్ ఉంటాయి కాబట్టి మన లివర్ని మన అదంతా క్లియర్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. అలాగే అల్లం అండ్ కరివేపాకు కూడా యాడ్ చేసాం కాబట్టి కరివేపాకులో మనకి బీటా కెరోటిన్ బాగుంటుంది, మన జుట్టుకి, స్కిన్కి అండ్ అలాగే మన కంటి చూపుకు కూడా చాలా మంచిది. సో ఇప్పుడు మనం అంతా ఎక్కువ స్క్రీన్స్ అవి చూస్తూ ఉంటాం కాబట్టి I health కాపాడుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఈ జ్యూస్ కావాలనుకుంటే మనం పిల్లలకి కూడా ఇవ్వచ్చు. ఓన్లీ కొంతమందికి ఏంటంటే ఆమ్లా అంటే ఉసిరికాయ తీసుకోవడం వల్ల ఎంటీ స్టమక్తో కొద్దిగా గ్యాసెస్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అట్లా ఏదైనా మీకు అనిపిస్తే కనుక దాన్ని మనము స్కిప్ చేసేయచ్చు అనమాట. బట్ మా ఇంట్లో కొంచెం బాగానే అలవాటు ఆమ్లా జ్యూస్, సో అందుకని మార్నింగే తాగేస్తా. ఈరోజు ఇంకా ఎవరూ లేవలేదు, మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. He is absolutely fine, already medication అది తీసుకున్నారు, మంచిగా అయిపోయింది అనమాట. ఆఫీస్కి కూడా వెళ్ళిపోయారు. సో నేను ఇంకొక్కదాన్ని కూర్చొని ప్రశాంతంగా ఈ జ్యూస్ని సిప్ బై సిప్ తాగుతూ ఎంజాయ్ చేస్తున్నా. అదేమంత టేస్టీగా ఉండదండి, కాకపోతే మన బాడీకి మంచి చేస్తున్నాం అన్న ఫీలింగ్ ఉంటుంది చూసారా, అది మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఒక్క డ్రాప్ అయినా సరే గోల్డెన్ డ్రాప్ అన్నట్టు ఒక్క చుక్క కూడా మిగల్చకుండా మొత్తం తాగేస్తాను. ఈ జ్యూస్ని ఎంటీ స్టమక్తో తీసుకోవడం వల్ల మన ఇమ్యూనిటీ పెరుగుతుంది, డైజెస్టివ్ హెల్త్ బాగుంటుంది, మన జుట్టుకి, స్కిన్కి, హెల్త్కి అన్నిటికీ చాలా మంచిది. కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా తగ్గిస్తుంది. అలాగే మన బాడీని డీటాక్సిఫికేషన్ చేసి మన మెటబాలిజంని ఇంకా ఎన్హాన్స్ చేస్తుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి.
హలో అండి, ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను. అండ్ ఎండ అయితే బాగా ఉంది. సో అందుకని చున్నీ ఉన్న డ్రెస్ వేసుకున్నాను. ఇన్ కేసు ఎండగా అనిపిస్తే పైనుంచి కవర్ చేసుకోవడానికి పనికి వస్తుందని ఇలా చున్నీ ఉన్న డ్రెస్ వేసుకున్నాను అనమాట. అండ్ ఇప్పుడు మామయ్య గారు కూడా రెడీ అయిపోయారు. సో ఇద్దరం కలిసి బయటికి వెళ్ళి పనులన్నీ చేసేసుకొని రావాలి. సో I hope మళ్ళీ మళ్ళీ తిరగకుండా అన్నీ ఇవాళే అయిపోతే బాగుంటుంది. bank పనులు ఇట్లాంటివన్నీ ఏంటంటే ఏదో ఒకటి మిస్ అవడమో, లేకపోతే ఒకటికి 2 సార్లు రావడమో, లేకపోతే ఇలా ఏవో ఒకటి మనకు తెలియని ఏ ఉంటూ ఉంటాయి కదా. సో అలా ఏమీ జరగకుండా ఇవాళ వెళ్ళగానే హ్యాపీగా పని అయిపోయింది అనుకోండి, అంతకన్నా కావాల్సింది ఏమని చెప్పండి. సో ప్రస్తుతానికైతే రెడీ అయ్యాం, let's go now.
So బయటికి వెళ్ళాలి అని అంటే సమ్మర్ స్టార్ట్ అయిపోయాక మరీ మిట్ట మధ్యాహ్నాలు కాకుండా వీలైనంత ఎర్లీగా మార్నింగ్ అవర్స్లో వెళ్ళడం మంచిది. ఎస్పెషల్లీ ఇలా పెద్దవాళ్ళని తీసుకుని వెళ్ళేటప్పుడు మనం ఇంకా కేర్ఫుల్గా ఉండాలన్నమాట. సో మామయ్య గారిని తీసుకొని నేనైతే ఇప్పుడు bank వచ్చాను. ఇక్కడ పనులన్నీ ఫినిష్ చేసుకొని మళ్ళీ త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలి అని చెప్పి. bank అనే కాదండి, ఏవైనా సరే ఇప్పుడు డాక్యుమెంటేషన్ చాలా ఇంపార్టెంట్ అయిపోయిందనమాట. అంటే మనము ఏ డాక్యుమెంట్స్ అయినా సరే అన్ని స్పెల్లింగ్ మిస్టేక్లు లేకుండా అడ్రస్లు, ఫోన్ నెంబర్లు, పేర్లు ఇవన్నీ ప్రాపర్గా ఉండేలాగా చూసుకుంటే ఏ పనైనా ఈజీగా అయిపోద్ది అనమాట. సో అన్నీ ప్రాపర్గా తీసుకెళ్ళాం కాబట్టి పని చాలా త్వరగా అయిపోయింది. ఇంకా వెంటనే బయలుదేరి ఇంటికి కూడా వచ్చేసాము. అండ్ ఇంటికి వచ్చాక కొంచెం ఫ్రెష్ అయిపోయి అలా రిలాక్స్ అయిన తర్వాత మా ఇంటికి సాయిమాయ వచ్చారండి. మా సాయిమాయ ఆల్రెడీ మీ అందరికీ తెలుసు కదా, మా అమ్మ వాళ్ళ అన్నయ్య అనమాట. ఇక్కడే ఎల్బీ నగర్లో ఉంటారు.
ఇటు సైడ్ ఎప్పుడైనా పని మీద వచ్చినప్పుడు వచ్చి అప్పుడప్పుడు కలిసి వెళ్తూ ఉంటారన్నమాట. అలాగే ఈరోజు ఏదో పని పైన వచ్చారట. సో పని అయిపోయింది అని చెప్పి ఒకసారి కలిసి మామయ్య గారిని పలకరించి వెళ్దాము అని చెప్పి ఇంటికి వచ్చారు. రీసెంట్గానే అమ్మ నేను కూడా అమ్మ వచ్చినప్పుడు తీసుకొని వెళ్ళాను కదండి, కానీ అప్పుడు పిల్లల్ని తీసుకెళ్ళలేదన్నమాట. సో పిల్లల్ని తీసుకొని రా అమ్మ అది ఇదని చెప్తూ ఉన్నారు. మా అక్క వాళ్ళు అందరూ ఒకసారి కలిసి ప్లాన్ చేసుకుంటే అందరూ కలిసి ఆడుకుంటారు, అక్క పిల్లలు వీళ్ళు, హాలిడేస్ కదా. సో అలా ప్లాన్ చేసుకొని రండి అని చెప్తున్నారన్నమాట. ఇంకా కొద్దిసేపు అలా కూర్చొని మామయ్య గారితో అన్ని రకరకాల కబుర్లాడి రకరకాల జోకులు వేసుకొని మంచిగా నవ్వుకుంటారన్నమాట. అన్ని రకరకాల జోకులు వేస్తూ ఇలా ఉంది ఇలా ఉంది అని ప్రజెంట్ సిచ్యుయేషన్స్ వీటన్నిటి గురించి మాట్లాడుకుంటూ. ఇంకా మన వాళ్ళు ఎవరైనా వస్తే అసలు టైమే తెలియదు అంటారు చూడండి, అలాగ అసలు టైమే తెలియలేదన్నమాట. యాక్చువల్గా లంచ్ చేసుకున్న తర్వాత మధ్యాహ్నం వచ్చారు. సో అలా కూర్చొని కొద్దిసేపు మాట్లాడుకున్న తర్వాత ఇంకా బయలుదేరిపోతున్నారన్నమాట. ఒకే ఊరన్న మాటే కానీ కలుసుకోవడం చాలా తక్కువే అండి. ఎస్పెషల్లీ హైదరాబాద్ లాంటి సిటీస్లో దూరాలు ఎక్కువ and everybody is busy with their own life కదా. సో కలుసుకోవడం చాలా తక్కువగానే కలుస్తూ ఉంటాము. అండ్ నేను తీసేసిన కొన్ని డ్రెస్లు, బ్యాగ్లు ఇట్లాంటివి నేను వేసుకొని ఇట్లాంటివి అన్నీ బ్యాగ్లో ప్యాక్ చేసి ఉంచాను అనమాట. ఎందుకంటే మా అత్త వాళ్ళ ఇంటికి చాలామంది వస్తూ ఉంటారు, ఇంకా వాళ్ళకి ఇచ్చేస్తుంది అనమాట అవన్నీ నేను. సో అవన్నీ కూడా ఒక బ్యాగ్లో ప్యాక్ చేసి ఉంచి అవన్నీ మామయ్యకి ఇచ్చేస్తున్నా, బండి మీద పెట్టుకొని తీసుకెళ్ళిపోతారు. ఇంకా మామయ్య కొద్దిసేపు ఉండండి మామయ్య, కొద్దిసేపు ఉండండి మామయ్య అంటే లేదమ్మా పని ఉంది కదా మళ్ళీ వస్తా అని చెప్తున్నారు, బాయ్ అని చెప్తున్నారు అన్నమాట. అదే మామయ్య ఒక్కరే వచ్చారు, రాణత్త రాలేదు. సో ఓకే ఈసారి హాలిడేస్లో ఒకరోజు ప్లాన్ చేసుకొని పిల్లలందరినీ తీసుకొని వెళ్దాము అటు నేను అనుకుంటున్నాం అనమాట. సో ఇంకా మామయ్యకి బాయ్ చెప్పి మళ్ళీ పైకి వచ్చేసా. కట్ చేస్తే ఇంకా ఈవినింగ్ బయటకు వచ్చా అండి కూరగాయల కోసం. అండ్ ఇక్కడ షాప్లో నాకు గాజర్ కనిపించింది అనమాట. గాజర్ కనిపిస్తే ఖచ్చితంగా గాజర్కా హల్వా చేసుకుందాం అని చెప్పి తీసుకోవాలని అనిపిస్తుంది. యాక్చువల్గా వింటర్స్లోనే ఎక్కువ వస్తుంది, ఇంకా సీజన్ అయిపోతుంది కదా, మేబీ లాస్ట్కి అనమాట. సరే కొద్దిగా అయితే తీసుకొని మంచిగా స్వీట్ చేసుకుందాము అని చెప్పి గాజర్ అయితే కొంచెం తీసుకున్నాను. మోస్ట్లీ ఏంటంటే నేను కూరగాయల మార్కెట్కి వెళ్ళి సంత పెడతారు కదా, అక్కడికి వెళ్ళిపోయి వీక్కి సరిపడా తెచ్చేసుకుంటూ ఉంటా. బట్ కొన్ని ఈసారి తక్కువ పడ్డాయన్నమాట, కొన్ని ఎక్కువ కూరలు చేసేసరికి తక్కువ అయిపోతాయి చూడండి అలాగా. సో కొన్ని వెజ్జీస్ అయితే తీసుకుందాము అని చెప్పొచ్చా. వెజ్జీస్ అనే కాదు, వెజ్జీస్, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఇట్లాంటివి చాలా కావాలి. సో అవన్నీ తీసుకుందాము అని చెప్పి వచ్చా అనమాట. ఇంకా రకరకాలు కావాల్సినవి ఇలాంటివన్నీ తీసుకొని స్వీట్ పొటాటోలు, క్యారెట్లు, కీరాలు, ఉసిరికాయలు ఇట్లాంటివన్నీ తీసుకున్నా. ఉసిరికాయలు కూడా ఇంకా వస్తున్నాయండి. ఉసిరికాయలు వచ్చినంత సీజను ఉసిరికాయలు వాడడం బెటర్. కాకపోతే మనం ఎక్కువ క్వాంటిటీ కొనేస్తే ఉసిరికాయలు అంత త్వరగా నిలవ ఉండవు. ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో పెట్టినా దానిలో ఉన్న వైటమిన్ సి కొంచెం తగ్గిపోతుంది అని అంటారు కదా. సో నేనేంటంటే జస్ట్ ఒక 4, 5 అలాగే తెచ్చుకుంటూ ఉంటాను అనమాట, జ్యూస్ కోసం అన్నట్లు. లేకపోతే జస్ట్ చిన్న చిన్న ముక్క కోసి ఒక్కొక్కసారి పిల్లల నోట్లో పెట్టేస్తాను నమిలి మింగే అని చెప్పేసి. అలాగే ఒక 4, 5 మాత్రమే తెచ్చుకుంటా, అప్పుడే వెంటనే కన్జ్యూమ్ చేసేస్తాం అనమాట 1-2 రోజుల్లోనే. అండ్ మార్కెట్లో చూసారా, అదే షాప్లో అల్లం ఒలిచేసి వెల్లుల్లిపాయలు ఒలిచేసి రెడీగా పెడుతున్నారన్నమాట. అంటే తీసుకెళ్ళి డైరెక్ట్గా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసేసుకోవచ్చు అనమాట. అలా ఒలిచి కూడా పెడుతున్నారు. ఒలిచిని ఇంకొంచెం ప్రైస్ ఎక్కువ అనమాట నార్మల్గా కన్నా. బట్ నేను అవి తీసుకోలేదులేండి, జనరల్గా నేనే మూవీయో చూసుకుంటూ ఒలుచుకుంటూ పెట్టుకుంటాను. అండ్ వెల్లుల్లిపాయలు మొత్తం పొట్టు తిని కొంచెం పొట్టుతోనే చేసేసుకుంటాను అల్లం వెల్లిపాయ పేస్ట్. అండ్ అక్కడి నుంచి వచ్చేసి ఆ ఫ్రూట్ షాప్కి. ఫ్రూట్స్ కూడా ఆల్మోస్ట్ ఆల్టర్నేటివ్ డే తెచ్చుకుంటూ ఉంటాం అనమాట, రకరకాల ఫ్రూట్స్. సో ఫ్రూట్స్ తీసుకొని ఇంకా అక్కడి నుంచి వచ్చేసా డ్రై ఫ్రూట్ షాప్కి. డ్రై ఫ్రూట్స్లో కూడా మనకి ఏంటంటే క్వాలిటీని బట్టి ప్రైస్ చేంజ్ అవుతూ ఉంటుంది కదండి. సో చిన్నగా ఇప్పుడు అంజీరా ఇట్లాంటివి అన్నీ అనుకున్నాం అనుకోండి, చిన్నగా ఉన్నాయనుకోండి ప్రైస్ తక్కువ ఉంటాయి, కొంచెం పెద్దవి అనుకోండి ప్రైస్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఈ సమ్మర్లో మనం అంజీర్ కానివ్వండి, సబ్జా గింజలు కానివ్వండి, లేకపోతే ఖర్జూరాలు కానివ్వండి, ఇట్లాంటివన్నీ ఎక్కువ తీసుకోవడం మంచిదన్నమాట. బాడీని డీహైడ్రేట్ అయిపోకుండా కాపాడుతుంది. సో ఇంకా నాకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా తీసేసుకున్నాను. ఇంటికి వెళ్ళాక చూపిస్తానులేండి ఏం తీసుకున్నాను ఏంటి అన్నయ్యి. అండ్ డ్రై ఫ్రూట్స్ తీసుకున్న ప్రతిసారి బిల్లు మాత్రం బాగానే అవుతుందండి, ఎందుకంటే ఆబ్వియస్లీ ఇవి మిగతా వాటితో పోలిస్తే ఎక్కువ ఎక్స్పెన్సివ్ కాబట్టి.
మనం యూజువల్గా డ్రై డేట్స్ లాంటివి తెచ్చుకుంటాం కదా, అంటే ఎండు ఖర్జూరం. ఎండు ఖర్జూరాల్లో మనకి రెండు కలర్స్ ఉంటాయి. ఇది డార్క్ కలర్ ఉంది కదా, ఇంకొకటి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ లాగా ఉంటుంది కదా అది. ఇవైతే న్యాచురల్ ఎండు ఖర్జూరము. మీకు ఎల్లోగా దొరుకుతున్నాయంటే అవి బెల్లంలో నానబెట్టినవి అనమాట. సో అందుకని అట్లా బెల్లంలో కాకుండా ఇట్లా డార్క్ కలర్ ఉండాలి ఎండు ఖర్జూరం. నా దగ్గర అవి ఉన్నాయేమో ఒకసారి చెక్ చేస్తా, ఒకటన్నా ఉంటే మీకు చూపిస్తా వాటికి వీటికి డిఫరెన్స్. ఇవి చప్పగా ఉంటాయి అన్నమాట కొంచెం, మనకు అవి పైన కూడా అంత తీయ తీయగా ఉంటాయి కదా, ఇవి అట్లా ఉండవు. సో these are natural, అవి యాక్చువల్గా బెల్లంలో వేస్తారట అలాగా. సో నేను ఈ మధ్య తెలుసుకున్నాను, మీకు కూడా షేర్ చేస్తున్నాను అందుకని. చూస్తున్నారు కదా, ఇవి ఈ కలర్లో ఉన్నాయి. మనం జనరల్గా ఈ కలర్లో తెచ్చుకుంటాం. ఇప్పుడు మీకు డిఫరెన్స్ క్లియర్గా అర్థమవుతుంది. ఇవి ఇలాగా మనకి ఇలా పట్టుకున్నా మీకు మీరు ఇలా ఫీల్ చేయొచ్చు అనమాట. మొత్తం ఇలా పొడి పొడిగా వస్తూ మనకు ఆ బెల్లం ఇది తెలుస్తుంది. ఇవి న్యాచురల్, ఇందులో ఏ బెల్లం గిల్లం ఏమీ లేనివి, జస్ట్ డ్రై డేట్స్ అనమాట. మనం ఇవి కూడా న్యాచురల్ అనుకుంటాం, కానీ ఇవి బెల్లంలో నానబెట్టి ఎండబెట్టడం వల్ల ఈ కలర్ వస్తుంది అనమాట. సో మీరు ఒకవేళ మీకు దొరికితే కనుక ఈ కలర్లో ఉన్న డ్రై డేట్స్ తీసుకోవడానికి ప్రయత్నించండి. ఎండు ఖర్జూరం సమ్మర్లో చాలా మంచిది. ఇవి నానబెట్టి ఆ వాటర్ తాగొచ్చు, అవి తినేసేయచ్చు, బాడీని కూల్ చేస్తుంది అండ్ పిల్లలకు కూడా చాలా బలము. మనం milk shakes, dry fruit milk shake లాంటివి ఏమైనా చేసుకున్నా ఇవి మనం డ్రై ఫ్రూట్స్తో పాటు ఇవి కూడా నానబెట్టేసి మిక్స్ చేసేసుకుంటే మంచిదన్నమాట. సో అందుకని ఇదే పెద్ద ప్యాకెట్ తెచ్చేసాను, 1 కేజీ ప్యాకెట్ తెచ్చా సమ్మర్ కాబట్టి. సో చూసారు కదా డిఫరెన్స్ వీటికి వీటికి క్లియర్గా, ఇదిగోండి ఇలా ఉంటుంది. వీటితో పాటే ఇంకా మిగిలిన డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చాను, కొన్ని కొన్ని అయిపోయినాయని. కానీ డ్రై ఫ్రూట్స్కి వెళ్ళిన ప్రతిసారి బిల్ అయితే వాసిపోతుంటుంది అనమాట, మామూలుగా కాదు. కానీ తప్పదు కదా, పిల్లలకి హెల్దీ అంటే తెచ్చుకోవాలి. ఇదిగోండి మిల్లెట్స్ కూడా ఈసారి ఏం తెచ్చాను, ఇవేమో అరికెలు, ఇవి అరికెలు 2-2 వెరైటీస్ తెస్తాను అనమాట, కేజీ కేజీ ప్యాకెట్స్. ఇవేమో కొర్రలు, కొర్రలు ఆల్రెడీ అందరికీ తెలుసు కదా ఇవి. మొన్నసారి నేను సామలు ఊదలు వాడాను, సో ఈసారి అరికెలు అండ్ కొర్రలు తెచ్చాను అనమాట. సో ఆ మిల్లెట్స్ని కూడా అట్లా మారుస్తూ ఉంటాను వెరైటీస్.
అండ్ కాజు, బాదాం, ఇంక ఇవన్నీ మామూలే. కాజు, బాదాం, కిస్మిస్, వాల్నట్స్, పిస్తా, ఇలాగా ఈ డ్రైఫ్రూట్స్ అన్నీ కూడా తెచ్చా. మొత్తానికి ఈరోజు ఆ కూరగాయలు కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, డ్రైఫ్రూట్స్ కానివ్వండి, మొత్తం అంతా నింపేసా అనమాట. అన్ని గణం తీసుకొచ్చాను. మా వారు అంటున్నారు, ఏంటి సగం చేత ఇక్కడ అవగొట్టొచ్చేసావా ఏంటి వాళ్ళ అని అంటున్నారు అనమాట. సో మరి డ్రైఫ్రూట్స్ ఇవన్నీ కొంచెం ఎక్స్పెన్సివే ఉంటాయి కదండి. అండ్ అలాగే ఆయిల్ కూడా తెచ్చాను, మీకు ఆయిల్ చూపిస్తాను ఉండండి. కొత్త రకం ఆయిల్ తెచ్చా, ఇదిగోండి. ఆయిల్ ఏమో కుసుమ ఆయిల్, ఈ ఆయిల్ తీసుకొచ్చాను. అంటే ఆయిల్ని ఎప్పుడు ఒకటే వాడకూడదు కదా, సో మనం చేంజ్ చేస్తూ ఉండాలి. సన్ఫ్లవర్, పల్లి, నువ్వులు, ఇప్పుడు ఈ Kusuma oil. So 5 litres can తెచ్చేస్తే నాకు చాలా మంత్స్ వచ్చేస్తుంది. ఇంకా ఎన్ని మంత్స్ అని మీరు అడగండి, మళ్ళీ అసలు ఆయిల్ ప్రసాదంలో వాడుతున్నాను అంటారు కదా. సో ఇవన్నీ ఇప్పుడు సర్దుకునే ప్రాసెస్లో ఉన్నమాట. ఇవన్నీ ఇప్పుడు తీసుకొచ్చాను కదండి. ఇవన్నీ తెచ్చేయడంతో పని అయిపోదు, వీటన్నిటిని మళ్ళీ సార్ట్ అవుట్ చేసుకోవడం, మళ్ళీ ఏటికి అవి సెగ్రిగేట్ చేసుకొని ప్యాక్ చేసుకొని డబ్బాల్లో పోసుకోవడం, ఇవన్నీ ఒక పెద్ద తలకాయ నొప్పి అనమాట. సో ఇప్పుడు ఆ కార్యక్రమం అంతా చేయాలి. మార్నింగే వెళ్తే బాగుండేది, బట్ నాకు ఇప్పుడే కుదిరి ఇంకా నైట్ వెళ్ళేసి వచ్చాను. బట్ ఇప్పుడైతే ఇలా ప్యాకెట్స్లో ఉన్నాయని యాజ్ it is ఇలా ఉంచేస్తా. అప్పుడే డబ్బాల్లో పోయిన ఇలా సీల్ ప్యాక్లో ఉన్నాయి. ఆల్రెడీ ఉన్నవి అయిపోయాక ఈ సీల్ ప్యాక్స్ ఓపెన్ చేసి వేస్తాను అనమాట. అండ్ ఈ ఆయిల్ ఎన్నాళ్ళు వస్తుంది మీకు? 5 లీటర్స్ కొన్నారు కదా నన్ను అడగండి, ఎన్ని ఆళ్ళు వస్తుంది నన్ను అంటే నేను చెప్పలేను. అసలే నేను పొదుపుగా కొంచెం కొంచెం వాడతానని మీరు నన్ను బాగా అంటూ ఉంటారు కదా. ఇది ఓన్లీ కూరలకి వీటన్నిటికీ ఇది వాడతాం అనమాట. డీప్ ఫ్రైయింగ్కి మాత్రం will go for rice bran or sunflower oil, ఇట్లాంటి రైస్ బ్రాన్ డీప్ ఫ్రైకి వాడతాం. కర్రీస్కి వాటికి ఇది వాడతాం అనమాట. ఇంకా సో ఆయిల్ ఎప్పుడు ఒకటే వాడకూడదు, we have to keep changing it. Coconut oil కొన్ని రోజులు వాడా, పల్లి నూనె వాడా, నువ్వుల నూనె వాడా, సన్ఫ్లవర్ ఆయిల్ వాడా, రైస్ బ్రాన్ ఆయిల్ వాడా. ఇప్పుడు కుసుమ ఆయిల్ వాడబోతున్నా అనమాట. ఈ 5 లీటర్స్ కర్రీస్ కోసం వాడదామని తీసుకొచ్చాను. సో చూద్దాం కొత్త రకం ఆయిల్. సో ఇవన్నీ అయితే ఇప్పుడు నేను సర్దుకొని పని ఫినిష్ చేసుకోవాలి.
ఫ్రూట్స్ వెజ్జెస్ అన్ని పిల్లలు సర్దేశారు, కానీ ఇవి సర్దమంటే క్వశ్చన్ల మీద క్వశ్చన్లు అడుగుతూ ఉంటారండి. అందుకని ఆ క్వశ్చన్లకు ఆన్సర్ చేయడం కన్నా నేనే సర్దుకోవడం బెటర్ అని సర్దుకుంటున్నాను అనమాట. So that's it for today friends. See you all in another video. Bye.